Why this kolaveri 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 di? Why this kolaveri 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 di?
ఈ సాంగ్ అప్పట్లో ఎంత ఫేమస్ అయ్యిందో తెలియని వారెవ్వరూ లేరు. 2012లో రిలీజ్ అయిన 3 మూవీకి ముందుగా అనుకున్న టైటిల్ కూడా ఇదే అంట. ఈ మూవీ కోసం స్టార్టింగ్లో రకరకాల పేర్లు పరిశీలించగా, ధనుష్ why this kolaveri di అనే సాంగ్ని రాసినప్పుడు, ఈ సాంగ్ ఫస్ట్ లైన్ నే టైటిల్గా ఫిక్స్ చేస్తే ఎలా ఉంటది అని ఆలోచిస్తూ, ఒకసారి ఎందుకైనా మంచిది తలైవా rajinikanth గారిని కూడా అడుగుదాం అని అనుకుని వెళ్ళారంట. అప్పుడు తలైవా ఒకసారి సినిమా గురించి పూర్తిగా చెప్పండి అని అడిగి, అలాగే కొంచెం output కూడా చూసి, ఈ సినిమా హీరో, హీరోయిన్ and హీరో friend మీదే నడుస్తుంది, లేదా హీరో, హీరోయిన్ అండ్ హీరో యొక్క mental status మీదే రన్ అవుతుంది. సో ఈ మూడింటిని కలుపుతూ ఏదైనా టైటిల్ ఆలోచించండి. మరీ అంత కొత్తగా కావాలంటే 3 అని simple పెట్టండి. అంతేగాని నీ first మూవీకే ఎంత పెద్ద టైటిల్ అంటే అంత బాగుండదేమో అమ్మా అని చెప్పేసరికి, ఆ మూవీ డైరెక్టర్ అండ్ rajinikanth గారి అమ్మాయి ఐశ్వర్య ధనుష్ కూడా నాన్న చెప్పింది నిజమే అని అనుకున్నారో ఏమో, ఆ సినిమాకి వెంటనే 3 అని టైటిల్ పెట్టారంట మామా. డియర్ మామాస్, మా కంటెంట్ కనుక మీకు నచ్చినట్టయితే please like, share and subscribe to Inkenti Mawa.